అతివృష్టి అనవృష్టి సారీ డాడీ రాధా రావ ఇదేనా రావటం అబే వచ్చి వారం అయింది తల దాక్కు ఎవడో తమ రాగండి వచ్చిన పని మాట్లాడేకే మర్యాదలు పొద్దు పోయింది కదా ఏదైనా తింటుందేమో అవన్నీ ఫ్లైట్ లో పెడతారండి అయినా తన ఆకలి తప్పులు గమనించే భాగ్యం ఆవిడ గారు మనకి ఇవ్వలేదు కదా చెప్పండి నాన్నగారు నిలబడే వింటాను నాన్నగారు అని పిలవకు నిన్ను ఇప్పుడు పిలిపించింది కూతురుగా అనుకుంటున్నావేమో కాదు ఒక కేసులో సాక్షిగా రామ్మా కూర్చో ఈ చూస్తాను ప్లీజ్ తమరు లోపలికి అఘోరించి అక్కడ పడేసిన ఫైల్ ఇలా తగలేస్తారా ఓ నేడాది ఒక్క రోజు డాక్ బంగ్లాలో నిన్ను రేపు చేయబోయాడని నువ్వు వాడిని కొట్టి తగలబెట్టేంత పని చేశానని చెప్పావు అవును గుర్తుంది వాడి పేరు రజనీకాంత్ ఒక ఎమ్మెల్యే గారు అబ్బాయి తిరుగుబోతు అది తెలియక అతని కారెక్కాను అప్పుడు ఈ దౌర్జన్యం ఎప్పుడు ఎక్కడ జరిగింది వైజాగ్ భీమ్లీ లో ఒక డాక్ బంగ్లాలో రెండు జనవరి ఫస్ట్ న్యూ ఇయర్స్ డే అదే రోజున రాజమండ్రి బొమ్మూరు దగ్గర ఒక తోటలో న్యూ ఇయర్స్ డే పార్టీలోనే ఒక హత్య జరిగింది అది ఈ రజనీయే చేశాడని కేసు ఇప్పుడు నా కోర్టుకు వచ్చింది అలాగా ఆరోపణ అయితే అతను వైజాగ్ లో ఉన్నాడు నా మీద దౌర్జన్యం చేయబాడని చెప్తున్నానే ఆ సంగతి నువ్వు కోర్టులో సాక్ష్యం చెప్పి రుజువు చేస్తే అతను అవుతాడు లేదా శిక్ష పడచ్చు నేను చెప్పింది నిజం నాన్నగారు అది జరిగిన మర్నాడు నేను నీకు చెప్పాను కదా గుర్తుంది మొన్న విచారణలో ఆ కుర్రాడు నా పేరు నీ పేరు చెప్పి పిటిషన్ పెట్టుకున్నాడు ఆనాడు తాను రాజమండ్రిలో లేనని వైజాగ్లో ఉన్నానని చెప్పాడు అది తేల్చడానికే నిన్ను పిలిచాను కోర్టులో సాక్ష్యం ఇచ్చి రుజువు చెయ్యగలవా యువ రానర్ మా తల్లిదండ్రులుండేది హైదరాబాద్లోనే అయినా నేను వైజాగ్లో బిఎల్ కోర్సు చదివాను జడ్జిగారమ్మాయిని అని ఎవరికి చెప్పకుండా హాస్టల్లో ఉండేదాన్ని రెండు వేల నాలుగు జనవరి ఫస్ట్న న్యూ ఇయర్స్ డే సెలబ్రేషన్స్ రోజున మేము చాలామంది విద్యార్థులం కొందరు లెక్చరర్లు భీమ్లీలో ఒక తోటలో వనభోజనాలు గేమ్స్ పెట్టుకున్నాం రోజంతా సరదాగా గడిపాం సాయంత్రం వెలుగుండగానే ఇళ్లకు హాస్టళ్లకు బయలుదేరాం నా స్కూటర్ స్టార్ట్ కాలేదు అంతా వెళ్ళిపోయారు అంతలో ఈ రజనీకాంత్ వచ్చి కారులో దింపుతానన్నాడు పాను మొదలైంది చీకటి పడింది రజనీ కారు ఒక డాక్ బంగళ దగ్గర ఆగిపోయింది రజనీ వాచ్మెన్ కి డబ్బిచ్చి పెట్రోల్ తీసుకురామన్నాడు తాగిన మత్తులు ఒంటరిగా ఉన్న నన్ను బలవంతం చేయబోయాడు అతన్ని గదిలోకి నెట్టి బయట గొళ్ళెం పెట్టాను అంతలో పెట్రోల్ డబ్బాతో వాచ్మెన్ వచ్చాడు అతని దగ్గరున్న డబ్బా లాక్కని మూలనున్న నిన్న బాల్చీలో పెట్రోల్ పంపాను కిటికీలోంచి గదిలో పెట్రోల్ చల్లి కదిలితే నిప్పంటి స్థానని అతని కారులో పెట్రోల్ ట్యాంక్ నిజంగా ఆ కార్లోనే ఇంటికొచ్చా ఇంకా సాక్ష్యం కావాలంటే ఆ బంగ్లా వాచ్మెన్ ఈ కేసులో నిందితుడు రజనీకాంత్ రాజమండ్రిలో హత్య జరిగి నాడు తాను విశాఖపట్నం దగ్గర రాధారి బంగ్లాలో ఉన్నానని చెప్పుకుంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ తో పరిగణించాను ఆనాడతను అక్కడ ఉన్నాడనడానికి సాక్ష్యం ఇచ్చిన శ్రీమతి రాధాగోపాల ఒక అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారి భార్య స్వయానా లాయర్ ఆమె చెప్పిన సాక్ష్యాన్ని కోర్టు వారు నమ్ముతున్నారు ఈ ముద్దాయి ఆనాడు చెయ్యబోయిన నేరమే ఈనాడు అతని పాలిట వరమై అతన్ని కాపాడింది అందువలన ఈ రాజమండ్రి హత్య కేసులో అతను నిర్దోషి అని నిర్ధారణ అయినది కావున అతడిని విడుదల చేస్తున్నాను అన్నట్టు రాధ హైదరాబాద్ వెళ్ళిందిరా వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఫోన్ వస్తేను ఏమన్నా తింటావా కాఫీ గా సిగ్గోనా బాగలేదా అంతా బాగానే ఉన్నారట ఇంతకు ముందే ఫోన్ చేసింది ఏదో కేసు అనుకుంటా కాఫీ పట్టుకొస్తాను స్వాగతం ముఖ్యాంశాలు

ఒక్క నిర్దోషికి అన్యాయంగా ఉరి పడితే అది కోర్టు చేసిన హత్య అవుతుంది అన్న గొప్ప సూత్రాన్ని మన్నించి రామల అన్న గొప్ప సూత్రాన్ని మన్నించి సాక్ష్యం ఇచ్చిన శ్రీమతి రాధాదేవి రాధ నా కూతురని గర్వంగా చెప్తున్నాను శిక్ష పడబోతున్న ఓ ముద్దాయికి అతడొక నాడు తనకు హాని చేసినా మన్నించి సాక్ష్యం చెప్పి కాపాడిన

నేను రాధా తండ్రిని జస్టిస్ జగన్నాథం హైదరాబాద్ నుంచి నమస్కారం మిస్టర్ గోపాలం హాయ్ నో వి వీఆర్ ఆల్ ప్రౌడ్ ఆఫ్ రాధా మై ఓన్లీ డాటర్ అండ్ యువర్ ఓన్లీ వైఫ్ ఎలా అన్నాను ఖవాన్ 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 ద ఓన్లీ కరేజియస్ హీరోయిన్ యంగ్ లేడీ నువ్వు టీవీలో చూసే ఉంటావు ముఖ్యంగా నీ గురించి సరిగ్గా అంచనా వేయలేకపోయానయ్యా ఇటువంటి కేసులో ఇటువంటి సాక్ష్యానికి భార్యను పంపడం గ్రేట్ మామగారు పొగిడేసారని గర్వపడిపోకండి నేను వచ్చే వరకు ఆగండి అనట్టు ఎయిర్పోర్ట్ కి దండలు బ్యాండ్ మేళం తెచ్చి హడావిడి చేయకండి నేను వచ్చాక అవన్నీ మా నెట్వర్క్ గర్ల్స్ ద్వారా చవగా ఏర్పాటు చేస్తాను ఒకవేళ గవర్నమెంట్ వాళ్ళు పద్మశ్రీ ఇస్తా ఉన్నా ఒప్పుకోకండి భారతరత్నం అడగబో గాని హీనపక్షం పద్మభూషణ్ అన్నా రావాలి కదా ఏమిటి అన్నీ నువ్వే మాట్లాడేస్తున్నావు అల్లుడు గారు ఏమన్నారు మిగతా వస్తాను అనగారు ఫ్లైట్ కి టైం అయింది ఇదిగో ఏంటండి ఏం లేదులే

ఆ సినిమా వాళ్ళ నాన్ డీటెయిల్ కథట రేపు కోర్టులో వస్తుందట అని చెప్పమన్నాడు అలాగేనాటేనా అమ్మాయి ఇలా రా ఇరుగు దిష్టి పొరుగు దిష్టి నా దిష్టి అందరి దిష్టి తూ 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 కేసు రేపటికి వాయిదా వేశారా రేపు బాగా పొద్దుపోయిందనుకుంటా పోనీ అలారం పెట్టినా